ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఇవాళ్టి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. కొత్త భవనంలో ఉదయం 11 గంటలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. రేపు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను సభలో ప్రవేశపెడతారు. ఎన్నికల తర్వాత కొలువుదీరిన కొత్త ప్రభుత్వం పూర్తి స్థాయి పద్దును ప్రవేశపెట్టనుంది. ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టేది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కావడంతో అద్భుత మార్పులు ఉండబోవని ఆర్థిక మంత్రి ప్రకటించారు. అయితే ఈసారి ఓటాన్ అకౌంట్పై స్పెషల్ ఫోకస్ పెట్టింది కేంద్రం. విధానపరమైన నిర్ణయాలు ఉండబోవని చెబుతున్నా జనాకర్షక ప్రకటనలు చేసే అవకాశం ఉంది. మోడీ ప్రభుత్వం తమ సంక్షేమ పథకాల ప్రచారానికి ఈ సమావేశాలను ఉపయోగించుకోవచ్చని భావిస్తున్నారు. ఓటాన్ అకౌంట్లో పెట్రోల్, డీజిల్పై ఎక్సైజ్ సుంకం తగ్గింపు, విద్యుత్ వాహనాలకు రాయితీ వంటి ప్రకటనలు ఉండవచ్చని సమాచారం. పట్టణ ప్రజల కోసం పీఎం ఆవాస్ యోజన పథకాన్ని తీసుకురానున్నారు. ఆదాయ పన్ను స్లాబుల్లో గందరగోళాన్ని సరిదిద్ది కొంత ప్రయోజనకరంగా మార్చే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ఊతమిచ్చే కొన్ని చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిని 50% పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతం రైతులకు ఇస్తున్న 6,000 రూపాయలను 9,000కు పెంచుతారని భావిస్తున్నారు. మరోవైపు 17వ లోక్సభకు ఇవే చివరి సమావేశాలు. ఫిబ్రవరి 9 వరకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు నిర్వహిస్తారు. మంగళవారం కేంద్రం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి ఉభయ సభలకు చెందిన అన్ని పార్టీల నేతలతో సమావేశమై చర్చించారు. బడ్జెట్ సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని విపక్ష నేతలకు కేంద్ర మంత్రులు విజ్ఞప్తి చేశారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో లోక్సభలో దుండగుల దాడితో అలజడి, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో విపక్షాలకు చెందిన 146 మంది ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడింది. వారిలో చాలా వరకు శీతాకాలం సమావేశాల వరకే రద్దు చేశారు. మిగతా 13 మందిని కూడా సస్పెన్షన్ ఎత్తివేయాలని కోరారు. లోక్సభ సభా హక్కుల కమిటీ సిఫార్సుతో కాంగ్రెస్కు చెందిన ముగ్గురు లోక్సభ ఎంపీలపై సస్పెన్షన్ను రద్దు చేశారు స్పీకర్.